Hi hello welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ రావడం జరిగిందండి. నార్మల్గా ఒక రెండు బిఎస్ సిక్స్ వెహికల్స్ వచ్చాయి. ఒకటి ప్యాషన్ ప్రో, ఇది బిఎస్ సిక్స్ అండి. ఇది కూడా టీవీఎస్ రేడాన్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అది ఎఫ్ఐ ఇంజన్ అండి. మనకు ఇది మా టైర్లు కానీ నార్మల్గా ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ స్టార్ట్, కీ సెట్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. మనకు లోకల్ ప్రైస్ అంటే నా నార్మల్గా కొంచెం తక్కువ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, పేపర్లు అన్నీ క్లియర్ అండి. మీకు సీసీలు కూడా ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. టీవీఎస్ రేడాన్ అండి. ఇది ఆల్మోస్ట్ కొత్త వెహికల్ లక్ష చేంజ్ ఉందండి. ఇంకా అలానే మీరు ఒకసారి వెహికల్ దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. చైన్స్ ప్యాకెట్ కానీ నార్మల్గా ఇంకా లైనర్స్ కానీ ఇంకా బండి అవుట్లుక్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకటి ఇక్కడ కింద పడ్డట్టు ఉన్నదండి. నార్మల్గా ఇక్కడ వైజర్ కొంచెం డ్యామేజ్ అయింది, అంటే సిల్వర్ క్రోమ్ అనేది డ్యామేజ్ అవ్వడం జరిగింది. టైర్ల కండిషన్ కానీ నార్మల్గా ఇంజన్ కండిషన్, అలానే చైన్స్ ప్యాకెట్, లైనర్లు చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు చూసుకోవచ్చు. మన దగ్గర మొన్న పెట్టిన వీడియోలో చాలా వరకు పదిహేను వేలు లోపు ఉన్న బండ్లే పెట్టాము, పెట్టడం జరిగింది. బండ్లు కూడా చాలా వరకు సేల్ అయిపోయినాయండి. ప్రజెంట్ కొన్ని వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. మీరు ఒకసారి నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను, ఒకసారి ఏమేమి ఉన్నాయో చూసుకోండి. మళ్ళీ చాలా దూరం నుంచి వస్తుళ్ళు, నేను అదే పదే పదే చెప్తున్నాను. ఖమ్మం కోదాడ నుంచి వస్తుళ్ళు, మీరు అంత దూరం నుంచి రావడం కంటే అటు నియర్లోనే ఎక్కడైనా చూసుకొని తీసుకోవడం బెటర్ అండి. మీరు ఇంత దూరం వచ్చిన తర్వాత బండి మీకు నచ్చకపోతే మీరు లైట్ తీసుకుంటారు కావచ్చు, కానీ మేము అంత దూరం నుంచి వచ్చిన తర్వాత కస్టమర్కి ఒక్క బండి కూడా ఇవ్వలేదని చాలా అంటే చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుందండి. దయచేసి మమ్మల్ని బాధ పెట్టకండి, మీరు బాధపడకండి. అంత దూరం నుంచి అయితే రాకండి. మాది భూపాలపల్లి డిస్టిక్ అండి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మాకు నియర్లో వరంగల్ ఉంటుంది, పెద్దపల్లి ఉంటుంది, కరీంనగర్ ఉంటుంది, మళ్ళీ పోతే ములుగు ఉంటుంది, మళ్ళీ భూపాలపల్లి, నార్మల్గా మంచిర్యాల ఉంటుందండి. ఈ నియర్ బైలు ఉన్న వాళ్ళు వస్తే సరిపోతుందండి. మాకు ఎక్కడెక్కడి నుంచో రావాల్సిన అవసరం లేదు. అక్కడ మీ అంటే మీకు ఒకవేళ వెహికల్ నచ్చితే సరే రావచ్చు, కానీ మీరు అంతలోపు ఇప్పుడు మీరు ఒక్కో మొన్న ఒక కస్టమర్ వచ్చిండు, కోదాడ నుంచి వెళ్ళి వచ్చిండు. ఆయన నైట్ బయలుదేరితే తెల్లారి తొమ్మిది పది గంటల వరకు ఇక్కడికి వచ్చిండు. ఆ వెహికల్ ఆయన వచ్చేసరికి తొమ్మిది అంటే మేము నార్మల్గా తొమ్మిది గంటలకు తీస్తాం షాపు, తొమ్మిదిన్నరకే బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు కస్టమర్ పరిస్థితి ఏంది ఇప్పుడు? అవి అట్లా అలా ఇలాంటివి జరుగుతున్నాయి. దయచేసి మీరు మ్యాక్సిమం దూరం నుంచి రాకండి. అలానే మాకు మెసేజ్ చేయండి, ఈ బండి అవైలబుల్ ఉందా లేదా అని. సరే మేము ఏదో వర్క్ మీద ఉండి మీకు మెసేజ్కు అంటే మీరు పెట్టడంతో రిప్లై ఇవ్వకపోయినా ఎప్పుడోసారి చూసి అయితే కంపల్సరీ రిప్లై ఇస్తామండి. దయచేసి ఇంకొక ఇంకొక విషయం, ఇప్పుడు మన నెంబర్ అనేది మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తున్నాను, nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఒక గ్రూప్ లింక్ వస్తుందండి. ఆ గ్రూప్లో కూడా అంటే ఈ వీడియోలతో పాటుగా మేము వాట్సాప్ గ్రూప్ను కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అవే మేము ఏ వెహికల్ వచ్చినా ఆ గ్రూప్లో కానీ యూ మా యూట్యూబ్ ఛానల్లో కానీ పెట్టడం జరుగుతుందండి. అది ఇది రెండో ఫాలో అండి కంపల్సరీగా. దయచేసి మెసేజ్ చేయండి, కాల్ చేయకండి. ఇంకొక విషయం, మీరు ఆ మొన్న పెట్టిన వెహికల్స్లలో కొన్ని వెహికల్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చూసుకోవచ్చు అండి. మీకు మళ్ళీ ఒకసారి చూపెడతాను నేను. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి, టూ థౌజండ్ నైన్ మోడల్. ఇది మనకు పన్నెండు వేల రూపాయలకు ఉన్నదండి. మీకు ఏమున్నా టెన్ థౌజండ్ మీదనే వస్తుంది, లోపు అయితే రాదు. ఇంకొన్ని వెహికల్స్ మన దగ్గర ప్రజెంట్ ఉంది. యూనికార్న్ ఉందండి. ఈ vehicle two thousand seventeen model, మీకు లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఇది మనకు ముప్పై ఆరు వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. బండికి క్లచ్ ప్లేట్లు వేయించుకోవాలండి. ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీగా క్లచ్ ప్లేట్లు వీక్గానే ఉన్నాయి. ఇంకా కొన్ని ఇంకా ఈ మిగతా వెహికల్స్ అన్ని ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే. ఇది రెండు వేల పదమూడు మోడల్ పల్సర్ అండి, పదమూడు వేల రూపాయలు ఉంది. సారీ రెండు వేల పదమూడు మోడల్ పల్సర్, ఇది పదిహేను వేల రూపాయలు ఉంది. ఇది టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి, టీఆర్ ఉంది, రెండు వేల పదిహేడు మోడలు. ఇది iSmart Splendor two thousand seventeen model, ఇది కూడా అంతే పదహారు వేల రూపాయలు పదహారు వేల రూపాయలు ఉందండి. ఈ మిగతా ప్యాషన్ ప్లస్ దీని రేట్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు ఉందండి. రెండు వేల తొమ్మిది మోడల్, బోర్ చేసి ఉంది. ఇది రెండు వేల తొమ్మిది మోడలే, ఇది కూడా పద్నాలుగు వేల రూపాయలే ఉంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవే అండి. ఇంకేమన్నా కొత్త మీకు అప్డేట్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసుకుంటే మీకు ఎప్పటి అంటే నార్మల్గా ఎప్పుడు ఏ వీడియో అప్డేట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుందండి. దయచేసి మా దగ్గర ఉన్న వెహికల్స్ మాత్రమే ఇవి, కొంచెం గమనించండి. మీరు ఎక్కడి నుంచో అయితే రాకండి. ధన్యవాదములు. అలానే మళ్ళీ ఒకసారి మా అడ్రస్ చెప్తున్నాం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మాది కాటారం మండలం, కాటారం అనే గ్రామమే, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మాకు నియర్లో Varsha tiles and M R F showroom ఉంటుందండి, మహాదేవ్పూర్ రూట్లోనే ఉంటాయి అవి కూడా. ఇంకా మీకు కొత్త స్టాక్ అనేది రావడం జరుగుతుందండి నెక్స్ట్ వీక్లో. కొంచెం ఈ వీక్లో ఈ వెహికల్స్ అన్ని సేల్ అయిన తర్వాతనే తీసుకో తీసుకొద్దాం అనుకుంటాను. ఎందుకంటే ఇవి ఆగిపోతున్నాయి. నార్మల్గా ఏ వెహికల్ అయినా ఒక పన్నెండు వేల రూపాయలు అనుకున్నా కానీ మినిమం ఫోర్ ల్యాక్స్ దాకా ఆగిపోయినాయండి. దానికోసమే మీకు కొత్త కొత్త అప్డేట్ చేయలేకపోతాను. ఈ ఒక్క వీక్ ఓపిక పట్టండి. నెక్స్ట్ మీరు ఇంకేమైనా కావాలనుకున్నా నేను తెప్పేయగలుగుతా. మీరు నార్మల్గా లోకల్ తిరగడానికి అయితే ఇవి చాలా బాగున్నాయండి. రెండు వేల మ్యాక్సిమం అన్ని పేపర్ వ్యాలిడిటీ ఉన్నా లేకున్నా కానీ పేపర్లు అయితే అన్నిటికి ఉన్నాయండి. మ్యాక్సిమం నా దగ్గర ప్రజెంట్ పదహారు వేల రూపాయల బండ్లు మాత్రమే ఉన్నాయండి. దయచేసి గమనించండి. ధన్యవాదములు.